ఓం సద్గురు పరబ్రహ్మణే నమః. ఇది గురు గురు పూజ. పరిశుద్ధ జలముల భక్తి పాదాంభోజ యుగళి ప్రక్షాళించుటొక పూజ. కడువేడ్క నౌదల గంధ తైలాభ్యంగమొప్పుగా నొనరించుటొక పూజ. గాత్రమర్థన పూర్వకంబుగా స్నానంబు చక్కగా చేయించుటొక పూజ. హాయి చతుర్విధాహార విశేషంబు లుపహారమిచ్చుట యొక్క పూజ. అర్ఘ్యమిచ్చుట యొక్క పూజ. అంబరములు పూలు గంధంబు మరియును పుష్పగంధినుపచరింపగా నిచ్చుట యొక్క పూజ. శంభు భక్తులకివియే పూజనములరయా. మనం చేసేటువంటి పూజలన్నీ కూడా ఈ పద్యంలో తెలియజేశారు. గురువుకి పూజలు ఏమేమిటి అంటే పరిశుద్ధ జలాలను భక్తితో పాదాలను ప్రక్షాళించటం అంటే కడగటము అని ప్రక్షాళించటము అంటారు, ఒక పూజ. మరి గంధము తైలాభ్యంగనం చేయటం ఒక పూజ. మరి స్నానం చక్కగా చేయించటం ఒక పూజ. నా నైవేద్యం అంటారు కదా, చతుర్విధ ఆహారాల విశేషములు ఉపహారమిచ్చుట యొక్క పూజ. చతుర్విధ ఆహారములంటే నాలుగు విధాలైన ఆహారాలను, అంటే నాలుగు రకాలని కాదు, నాలుగు విధములు అంటే భక్ష్య భోజ్య లేహ్య చోష్యములనే నాలుగు విధాల ఆహారాలు ఉంటాయి. మరి భక్ష్యములు అంటే కరకరలాడుతూ దవడలతో నమిలి తినేవి భక్ష్యములు అంటారు. భోజ్యములు అంటే అన్నము మొదలైనవి శబ్దం రావు, కానీ నమిలి తింటాం. మరి లేహ్యములు అంటే మనం జాములు లాంటివి, అలవా హల్వాలు లాంటివి నోట్లో పెట్టుకుంటే నమలకుండా అలా లోపలికి వెళ్ళిపోతుంది, అది లేహ్యము. చోష్యము అంటే జుర్రుకొని త్రాగేవి, అంటే చారు, మజ్జిగ, ద్రవ పదార్థాలు ఏవైనా చోష్యములు అంటారు. ఇప్పుడు మనం వంద రకాలు పెట్టినా రెండు వందల రకాలు పెట్టిన నైవేద్యాలు ఈ నాలుగు విధాల రకాల్లోకే వస్తాయి ఆ నైవేద్యాలు. అందుకని చతుర్విధ ఆహారములు అంటారు. అట్లాగే మనకు కూడా చతుర్విధ ఆహారములను మరి వైశ్వానరుడు లోపల ఉండి వాటిని అరిగేటట్లుగా చేసి దేహం అంతటికి డెబ్భై రెండు వేల నాడులకు పంచిపెడతాడు అని చెప్తారు. అట్లాగే ఇక్కడ ఆ గురువుకి చతుర్విధ ఆహారాల్ని విశేషంగా సమర్పించటం ఒక పూజ, అర్ఘ్యం ఇచ్చటం ఇవ్వటం ఒక పూజ, మరి తిన్నాక మంచినీళ్ళు, తర్వాత చెయ్యి కడగటము అలాంటివి చేస్తారు కదా. మరి పూలు గంధం ఇవ్వ అర్పించటం ఒక పూజ. ఇవి శంభు భక్తులకు ఇవి పూజలు. ఆ పరమాత్మకు చేసేటువంటి పూజలు ఇవి అని గురు పూజ. గురువు అంటే మరి త్రిమూర్తులకు మించినవాడు, పరమాత్మతో సమానము అని మనం గురుధ్యాన శ్లోకంలో తెలుసుకున్నాం. కనుక ఆ గురువుకు పూజ చేయటం అంటే సాక్షాత్తు పరమాత్మకు చేయటమే. ఆ గురువుకు చేస్తే త్రిమూర్తులకు చేసినట్లే, ఇంకా సర్వదేవతలకు కూడా పూజ చేసినట్లే. ఎందుకంటే అందరి దేవతల స్వరూపము గురువు. ఆ గురువు రూపంలో మనకు భగవంతుడు శివుడు వచ్చి మనకి బోధను అందిస్తూ ఉంటాడు. కనుక ఆ గురువే సర్వదేవతలకు సమానము, అధికము కూడా. అందుకని ఆ గురువుకి పూజ చేస్తే సర్వదేవతలకు మనం పూజ చేసినట్లే అని మనకి తెలియజేస్తున్నారు. గురు పూజ యొక్క విశేషాన్ని మనం తెలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు.